ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు విశాఖ పర్యటనలో భాగంగా మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉంది, ఆ భూతాన్ని భూస్థాపితం చేశాను, ఇక మీదట ఏ పారిశ్రామికవేత్తలు కూడా భయపడాల్సిన అవసరం లేదు, రాష్ట్రంలోకి వచ్చి పెట్టుబడులు పెట్టండి అని నేను చెబుతున్నాను. రాజకీయం అంటే కొందరు తమాషా చేస్తున్నారు, నన్ను కూడా చివరకు మోసం చేశారు అంటూ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు పులివెందుల్లో వివేకానంద రెడ్డి గారి మర్డర్ అయితే ఆ మర్డరు నేను చేసినానని నా మీద వేశారు. కానీ అప్పుడు మొదట వాళ్ళు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గుండెపోటు అని చెప్పినారు, ఆ తర్వాత అది మర్డర్ జరిగినని చెప్పినారు. ఆ రోజే నేను దోషులను పట్టుకొని రికార్డు సీజ్ చేసి కేసు పెట్టింటే ఆ ఎన్నికలలో తెలుగుదేశం ఓడిపోయేది కాదు. అంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ప్రకారం వివేకానంద రెడ్డి గారి మర్డర్గిన జరిగి ఉండకపోతే, లేదు ఆ దోషులను పట్టుకొని అప్పుడే శిక్ష వేసింటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో తెలుగుదేశం ఓడిపోయేది కాదు అనే విధంగా ఆయన చెప్తున్నారు. అంటే ఆయనకు ఉద్దేశం ఏంటంటే వాళ్ళ కార్యకర్తలకు నాయకులకు నాయకులకు చెప్పడం, మన పార్టీ ఎప్పుడు ఓడిపోదు, రెండు వేల పంతొమ్మిది ఓడిపోవడానికి కారణం కేవలం అదే అనే విధంగా ఆ విధమైనటువంటి భ్రమ కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సరే, ఆ రోజు ఆయన ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇప్పుడు ఏవైతే మాటలు చెప్తున్నాడో ఆ మాటలు కట్టుబడి ఉండి ఎందుకు చర్యలు తీసుకోలేదు? దాన్ని కొన్ని రోజులు లేట్ చేయడం, తర్వాత ప్రభుత్వం మారడం, తర్వాత అది సిబిఐకి పోవడం, ప్రస్తుతానికి అది సిబిఐ దర్యాప్తు జరుగుతుంది, కోర్టులో ఉంది. వాస్తవంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒకటి దర్యాప్తులో ఉన్నటువంటి కేసు గురించి లేదా కోర్టుకు సంబంధించి కోర్టు పరిధిలో ఉన్నటువంటి కేసు గురించి మాట్లాడకూడదు. కానీ ఆయన మాటి మాటికి పదే పదే ఆయన అవసరానికి, ఆ రాజకీయ అవసరాల కోసం పక్క వాళ్ళ మీద నిందలేయాలనే ఉద్దేశంతో పక్క వాళ్ళను జీవితాంతం వాళ్ళ మీద రౌడీలుగాను గుండాలుగాను ఫ్యాక్షనిస్టులుగా ముద్ర వేసి ఆ ముద్ర ఆధారంగా మనం మంచోళ్ళం సచ్చీలురమని సమాజం నమ్మాలని రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఇది తమాషా? ఇది రాజకీయాల్లో తమాషానా? ఇది రాజకీయాల తమాషా కాదు కదా. మీరు గెలిచే ప్రజా తీర్పు, ఏరే వాళ్ళు గెలిచే ఏదో ఒక బలహీనత ఆధారంగా గెలిచినట్టు ఇంకా మాట్లాడుతూ సార్ చంద్రబాబు నాయుడు గారు, కోడికత్తి దాడి జరిగినా గులకరాయి దాడి జరిగినా అది కూడా డ్రామా అని అంట. అంటే ఒక వ్యక్తి పైన దాడి జరిగితే ఆ దాడి మూలంగా సానుభూతి వచ్చి ఆ సానుభూతి వల్ల ఎన్నికల్లో గెలుస్తున్నారు. కానీ మనం అలా కాదు, మనకు ఎటువంటి సానుభూతి లేదు, మనకు స్వచ్ఛందంగా ప్రజలు నమ్మి ఓట్లేస్తున్నారు అంటున్నారు.
ఇది ఏమన్నా బాగుందా సార్? ఎవరు సార్ ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలో ప్రతి ఎలక్షన్స్లో ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఇప్పుడు కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇవ్వడం, ఎన్నికలు గెలిచిన వెంటనే వాటన్నిటికి పాత్ర వేయడం, ఏదో తూతూ మంత్రంగా కొన్ని చేయడం చేస్తున్నారే. ఇది తమాషా రాజకీయాల్లో? చివరికి చంద్రబాబు నాయుడు గారు అంటూ నన్నే మోసం చేసినారంటారు. మిమ్మల్ని మోసం చేసే శక్తి భారతదేశంలో ఎవరికన్నా ఉందా సార్? అసలు ఈ ప్రపంచంలో ఎవరికన్నా ఉందే మిమ్మల్ని మోసం చేసే శక్తి? ఈ రాష్ట్రంలో దేశ ప్రధానులుగా పనిచేసిన వాళ్ళే మోసం చేసిండ్రే. మోడీని ఒకప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు గడ్డ మీద అడుగు పెట్టనేనన్నారే, ఆ తర్వాత అదే మోడీతో కౌగులించుకొని రాజకీయం చేసిండ్రే, అది తమాషా ఏమన్నా? ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో జ జట్ట కట్టి ఎన్నికల అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు రెండు వేల పంతొమ్మిది ముందు మీ ఏదో వ్యక్తిగత అవసరాలు తీరలేదనే ఉద్దేశంతో మళ్ళా విడిపోయి రాజకీయంగా ఇబ్బంది పడతామని మళ్ళీ మోడీని ద్వే ద్వేషించడం, దూషించడం, చివరకు వాళ్ళ కుటుంబాన్ని కూడా విమర్శించండ్రే. ఇది ఆ రాజకీయాల తమాషా అంటే? ఎట్లా మాట్లాడతారు తమాషాని? రాజకీయాలను తమాషా ఎవరు చేయట్లేదు, కేవలం మీరు మాత్రమే తమాషా చేస్తున్నారు. అదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు మీరు ఫైబర్ నెట్ కేసుకు సంబంధించి జైల్లో దాదాపు యాభై ఆరు రోజులు ఉంటే మీ పార్టీ వాళ్ళు చాలామంది అంటున్నారు అదే చంద్రబాబు నాయుడు గారికి అరెస్టు కాకుండా ఉండింటే గెలిచేవాడు కాదు అని. మరి దాన్ని ఎట్లా చూద్దాం? ఇదేమన్నా తమాషనా? తమాషనా అంటే మనం అరెస్ట్ అయినా మనకు ఇబ్బందులు కలిగినా మనకేదో సానుభూతి అని అందరూ అనుకున్నట్టు దానివల్ల గెలిస్తే మనకేం ఇబ్బంది లేదు, మనం వాటి వల్ల గెలిచినట్టు కాదు. పక్కన వాళ్ళకి ఎవడైనా దాడి చేసినా, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగినా, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవడైనా సచ్చినా అది మాత్రం సానుభూతి కింద లెక్క కడతారు. ఎట్లా సార్? ఎవరు తమాషా చేస్తున్నారు రాజకీయాల్లో? అసలు ఈ రాజకీయాల్లో ఎవరు తమాషా చేస్తున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు? గెలిచిన తర్వాత మోసమే, గెలవక ముందు మోసమే. మీరు ఇంత చెప్తున్నారు కదా, ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మీ గవర్నమెంటే ఉన్నది. ఆ గవర్నమెంట్లోనే వివేకానంద రెడ్డి హత్య జరిగింది. సరే, వాళ్ళు గుండెపోటు అన్నారా, ఇంకొక పోటు అన్నారా, ఏదన్నా కానీ రైట్, వెన్నుపోట ఏదన్నా అనుకోండి, ఇబ్బంది ఏం లేదు. అప్పుడు మీ గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు సంవత్సరం రోజులు మీ గవర్నమెంటే ఉంది. అంటే దాదాపు మీకు చాలా కాలం మీ చేతిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు మరి ఎందుకు ఈ సిబిఐ దర్యాప్తు ఎన్ని ఎందుకు? మీరే దర్యాప్తు చేయొచ్చు కదా, ఆ దోషులను పట్టుకోవచ్చు కదా. ఒక పక్కవాడు ఎట్ట నరికింది, ఏం వాడింది అని ఒకటి చెప్తుంటే వాడిని వదిలేసి వాడిని అప్రూవర్గా మార్చుకొని ఈ కేసును ఎక్కడెక్కడికో తీసిపోయి చివరకు దర్యాప్తు చేస్తున్న పోలీసులకు, వివిధ సంస్థల్లో పనిచేస్తున్న వాళ్ళకు అర్థం కాక, ప్రజలకు అస్సలు అర్థం కాక తల బీక్కుంటుంటే మీరు వచ్చి రాజకీయాలు తమాషా చేస్తున్నారా అంటున్నారే. ఎవరు తమాషా చేస్తున్నారు సార్ రాజకీయాలను?
మన అవసరాల కోసం మనకు సంబంధం లేకపోయినా, సందర్భం కాకపోయినా మీరు పోయినటువంటిది ఏంది? ఆ విశాఖపట్నంలో జూన్ ఇరవై ఒకటి తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించిపోయి తర్వాత మీ కార్యకర్తలతో నాయకులతో మాట్లాడుతున్న మాట్లాడండి. అక్కడ ఏమన్నా అవసరం ఉంది? అక్కడ ఏమన్నా అవసరం ఉంది ఈ ప్రస్తావన? ఎవరన్నా పోనీ విలేకరులు మిమ్మల్ని అడిగిండ్రా? అడగలేదే. ఎందుకు ఈ ప్రస్తావన తెచ్చిండ్రు అంటే నిత్యం ప్రజల్లో ఒక అబద్ధాన్ని మనం ప్రచారం చేయాలి. ఆ అబద్ధాన్ని అలానే ఉంచాలి, ఏమాత్రం కరిగిపోకూడదు. ఆ అబద్ధం కరిగిపోయిందనుకో మనకు రాజకీయంగా మనుగడ ఉండదు. నిన్నగాక మొన్న మీరు చెప్పింది ఒకటైతే అమలు చేసింది ఒకటైతే అన్నీ అమలు చేసేసినాం, ఇంకెవడన్నా మాట్లాడితే నాలుగు మందమని, ముఖ్యంగా ఆడబిడ్డ నిధులు, నిరుద్యోగ యువతకు సంబంధించిన నిరుద్యోగ భృతి, ఇంకా చెప్పి నూట నలభై మూడు పథకాలు ఆ బంగాళాఖాతంలో కలిపేసి, ఎటు బంగాళాఖాతం మీకు దగ్గరలో ఉందిలే, విశాఖపట్నం దగ్గరలో ఉంది, దాంట్లో కలిపేసి ఎవరు తమాషా చేస్తున్నారు రాజకీయాలను? ఎవరు తమాషా చేస్తున్నారు సార్? మీకు అవసరాల కోసం మీరు మాత్రం రాజకీయ వ్యూహకర్తలను పెట్టుకుంటే అది రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఎవరన్నా రాష్ట్రాల్లో రాజకీయాల అవసరాల కోసం వ్యూహకర్తలను పెట్టుకుంటే వాళ్ళకి రాజకీయ పార్టీలు నడుపుకోవడం చేత కాదు, ఎవరి మీద ఆధారపడుతుండ్రు, అసలు ఇలాంటి పార్టీలు అవసరమా అంటారు. ఎవరు తమాషా చేస్తున్నారు రాజకీయాలను? మీకు అవసరం వచ్చినప్పుడు ఒక రకమైన మాట, ఏరే వాళ్ళు అదే అవసరాన్ని వినియోగించి ఇంకొక రకమైన మాట. ప్రత్యేక హోదా కావాలని నల్ల దుస్తులు వేసుకొని తర్వాత ప్రత్యేక హోదాతో ఏమురుగుద్ది ఏమొస్తుంది అన్నటువంటి చేస్తుంటే ఎవరు తమాషా చేస్తుండ్రు? రాష్ట్రాలు విడిపోకూడదని ఒక పక్క, రాష్ట్రం విడిపోవాలని ఇంకొక పక్క, రెండు కళ్ళ సిద్ధాంతంతో నాకు ఇద్దరు సమానమని రాజకీయాల్లో ఏం తేలేనటువంటి తేల్చుకోలేనటువంటి స్థితికి తెచ్చి రాష్ట్రం విభజించే దాంట్లో పాత్ర పోషించిండ్రే. ఎవరు రాజకీయాలు తమాషా చేస్తుండ్రు? విడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి కూడా ఈ రోజు కూడా రాష్ట్ర విభజన మూలంగా తీరని అన్యాయం జరిగిందంట. ఎందుకు జరిగింది? మీరున్నారు కదా, మీరు రాజకీయాల్లో ఉన్నారు, మీరు మద్దతు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి, మీకు కాంగ్రెస్తో మంచి సంబంధాలు ఉన్నాయి, బీజేపీతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఒక పార్టీ విభజిస్తామంటే ఇంకొక పార్టీ దానికి మద్దతు పలికినాయి. అలాంటి పార్టీల నుంచి అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆ హామీలు రాబట్టుకోలేకపోయినరు? ఎవరు తమాషా చేస్తున్నారు రాజకీయాలను? ఎవరు తమాషా చేస్తున్నారు రాజకీయాల్లో? సందర్భం ఉన్నా లేకపోయినా ప్రత్యర్థుల మీద జీవితాంతం ముద్ర ఒకటి వేసి ఆ ముద్రతో రాజకీయాలు గడుపుకోవాలని, జీవితాంతం మనమే రాజకీయాలు ఉండాలని, అధికారంలో ఉండాలని నిత్యం ప్రజలు మోసం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారే. ఎవరు రాజకీయాలు తమాషా చేస్తున్నారు? ఎంత తమాషా రాజకీయాలంటే ప్రపంచమంతా కరోనా వచ్చే అదే మీ నోటితో తమ్ముళ్ళు మనం ఉంటే కరోనా వచ్చేదా అనేటువంటి మాట అన్నారే. ఎవరు తమాషా చేస్తున్నారు రాజకీయాలు అంటే? రాజకీయం కోసం ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాలనో తెలియనటువంటి వ్యక్తి మీరేం కాదు, బ్రహ్మాండంగా తెలుసు. కానీ రాజకీయాన్ని ఎలా రాజకీయం చేయాలో కూడా మేము మీకు మీకు తెలిసినంతగా ఇంకొకరికి ఎవరికి తెలియదు.
అదే కదా దురదృష్టం. ఒక పారి విడిపోయిన పార్టీతో కనీసం ఒక వ్యక్తితో మనకు ఏదైనా సమస్య వచ్చే కొన్ని రోజుల పాటు పడుతుంది కలుసుకోవడం టైం. అట్టాది రాజకీయ అవసర కోసమై నిన్న తిట్టిన వ్యక్తిని ఈ రోజున కలుపుకోవడం, ఈ రోజున తిట్టిన వ్యక్తిని రేపు విడదీయడం, మళ్ళీ కలుపుకోవడం, ఇలాంటి రాజకీయాలు చేస్తుంటే రాజకీయాలు తమాషా కాక ఏముంది సార్? ఏముంది తమాషా? పోయిన పని ఏంది, చేస్తున్న పని ఏంది, మనం మాట్లాడుతున్న మాటలేంది? అదే నిందే. ఇప్పుడు ఒక అభిమాని ఎవడో ఒక వ్యక్తి మీద దాడి చేస్తే దాన్ని ఎట్లా మీరు ఆ వ్యక్తే దాడి చేయించుకున్నాడని చెప్పగలుగుతారు? దాంట్లో ఏమన్నా కొంచెమన్నా ఉందే? రాజకీయాలు గెలవడం కోసమో, ఓడవడం కోసమో, సానుభూతి కోసమో తన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయా రాజకీయాల్లో? పోనీ అలా పెట్టిన రాజకీయం అనేది ఒక వ్యక్తి చేతిలో శాశ్వతంగా ఉండదు కదా. ఆ రోజు మీ మీద కూడా జరిగింది రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు, అదే రెండు వేల మూడు ఎన్నికల ముందు అలిపిరి దగ్గర బ్లాస్టింగ్, మీ మీద ఏమైనా సానుభూతి వచ్చిందే? అంటే సానుభూతికి అవకాశం లేదన్నదే కదా అక్కడ అర్థము. లేదు మీరు అందరూ అన్నట్టు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగినట్టు మొట్టమొదటి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవలేదే అంటే సానుభూతి పని చేయదనే కదా దాని అర్థము. అది మీకు కూడా తెలుసు, అన్నీ తెలుసు. కానీ నిత్యం మన సిద్ధాంతం ఏదైతే ఉందో రాజకీయాల్లో ఆ సిద్ధాంతాన్ని బలప్రయోగం చేస్తూ సమాజం మీద నిద్రపోనీకుండా ఎవరిని కూడా కలుషితమైనటువంటి ఆలోచనలు నింపుతూ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిత్యం ఒకరిని ఒకరు శత్రువులుగా చూసుకునే విధంగా రాజకీయాన్ని తయారు చేయడమే మీ ఉద్దేశం అయితే రాజకీయాల్లో అంతకన్నా తమాషా ఇంకోటి లేదు. చివరిగా ఒక మాట, మిమ్మల్ని మోసం చేసేవాడు ఈ భూమి మీద ఎవరూ లేరు. మీ చేత మోసగింపబడిన వాళ్ళు ఎందరో ఉన్నారు, కానీ మిమ్మల్ని మోసం చేసే మగాడే ఈ భూమి మీద పుట్టలేదు. రాజకీయంగా మిమ్మల్ని ఓడించే మగాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ మిమ్మల్ని మోసం చేసే మగాడైతే ఎవడు లేరన్నదే నా యొక్క ఆలోచన.